కూడా మనం సమర్థిస్తూ తప్పకుండా మనం మన యొక్క మండలం లోపల మన యొక్క తెలంగాణ అనేటువంటి నాదం ఉంది, నినాదం ఉంది అనేటువంటి మనం ముందుకెళ్ళాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన
గత ఎమ్మెల్యే గారు మూడు కోట్ల నలభై ఐదు లక్షలు వందల మాచపురం రోడ్డు కోసం చేయడం జరిగింది. ఆ ఏడు కల్వర్ట్లు వేయడం జరిగింది. ఏడు కల్వర్ట్లు వేసి కంకర వేయడం జరిగింది. అప్పుడు పనులు చాలు చేయమని చెప్తే ఎమ్మెల్యే గారు ఏమంటారంటే కోతలు ఉన్నాయి ఆగండి, కోతలు అయిపోయినాక వెళ్తామని చెప్తారు. కోతలు అయిపోయినాయి, ఇప్పుడు వర్షాలు అని చెప్తారు. ఒక్క పనిని కాశ్మీర్ సమస్య లెక్క చేస్తున్నారు. మూడు కోట్ల నలభై ఐదు లక్షలు వచ్చినాయి, వాపస్ వెళ్ళిపోతే డబ్బులు. అప్పుడు గతంలో కూడా రెండు కోట్ల ముప్పై లక్షలు వాపసు పోయినాయి. రెంజల్ బైపాస్ రోడ్డుకు యాభై లక్షలు వచ్చినాయి, అది చేస్తా అని చెప్పి మాట వేయడం జరిగింది. సుదర్శన్ రెడ్డి గారు వందల రోడ్డు మాట వేయడం జరిగింది, మాస్పురం రోడ్డు మాట వేయడం జరిగింది. ఏం చేస్తున్నారండి మీరు? గత ప్రభుత్వం చేసినటువంటి మూడు కోట్ల నలభై ఐదు లక్షల్ని మాకు తక్షణమే ఆ పని ప్రారంభించండి. రైతులకు కూడా అయితే రెండు లక్షల రుణమాఫీ అన్నారో అది తక్షణమే ఖచ్చితంగా అమలు పరచాలని చెప్పి కోరుతున్నాం. చెయ్యని ఎడల రస్తారోక చేస్తాం. గవర్నమెంట్ ఆఫీసర్ని కూడా ఖచ్చితంగా మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం, సీఎం దృష్టికి తీసుకెళ్తామని చెప్తున్నాం టీఆర్ఎస్ పక్షాన.
జై తెలంగాణ, జై తెలంగాణ. मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। हमारे मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। हमारे मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। हमारे मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। हमारे मांगे पूरी करो, नहीं तो कुर्सी खाली करो। జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ,
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్.
సంవత్సరాలు నిరంతరంగా పోరాటం చేసినటువంటి వ్యక్తిని పట్టుకొని అవాకులు చవాకులు పేలుతున్నటువంటి రేవంత్ రెడ్డి ఖబర్దార్ బిడ్డ, నువ్వు కొద్ది రోజుల పాటే ఉంటావు. మళ్ళా మా కేసీఆర్ గారు మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, అప్పుడు మాకైతే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఎలాంటి ఇబ్బందులు పెడుతున్నారో కాంగ్రెస్ వాళ్ళు, తర్వాత మీకు కూడా అంతకంటే రెట్టింపు ఉంటుందని నేను ఇలా సభాముఖంగా తెలియజేస్తూ, మరియు రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, పెట్టుబడి పింఛన్లు లేవు, మూడు వేల రూపాయలు లేడీస్కి ఇస్తున్నావు, ఆరు వేల రూపాయలు వికలాంగులకి, అవన్నీ అయిపోయినాయి బిడ్డ. ఒక్క వాగ్దానం కూడా ఒక బస్సు కూడా అయ్యేలా ఒక స్కూల్ పిల్లలు పోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అలా పది గంటలకు స్కూల్ పోవాలంటే పన్నెండు ఒకటి అవుతుంది. నువ్వు చేసే కార్యక్రమాలు గిట్లా ఉన్నాయి. ఇలా రైతాంగానికి, తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉన్నది. ఎందుకోసం అంటే నువ్వు రెండు లక్షల వరకు కటప్ రేటు కూడా పెట్టే అవసరం లేకుండా నువ్వు ప్రతి రైతుకు రుణమాఫీ చేసేటట్లా ప్లాన్ చేసేది ఉంటుంది. ఇవాళ కటప్ రేటు కూడా అందులో కూడా విలేజ్కు ఒక పదో ఐదో వస్తున్నాయి తప్ప ఎలాంటి రుణమాఫీ జరగలేదు. ఖచ్చితంగా రైతులకు రుణమాఫీ జరిగిన దాకా మేము పోరాడుతూనే ఉంటాం. మా కేసీఆర్ ఎంబడే ఉంటాం, మా ఎమ్మెల్యే షకీలన్న ఎంబడే ఉంటాం, కవిత ఎంబడే ఉంటాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
రైతు లేనిదే రైతు లేనిదే.
రాజ్యం లేదు, రాజ్యం లేదు.
జై తెలంగాణ.
సార్, ఏం చేస్తున్నారు? మండలంలో కొద్దిగా క్రైసిస్ ఉన్నాయి. ఏ విధంగా అంటే అర్హత ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఏదో టెక్నికల్ ప్రాబ్లమ్ చూసేసి ఏం చేస్తున్నారంటే కొద్దిగా వాళ్ళని అవాయిడ్ చేసేసేసారు. కాబట్టి ఈ విషయం తక్షణమే కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. మా మండలం లోపల ప్రతి అర్హత గల రైతుకు చేకూర్చాలని కోరుతున్నాం. లేని పక్షంలో మాత్రం మండలం లోపల తీవ్రమైనటువంటి ఉద్యమాన్ని చేపట్టి ఆ సాధించుకున్నంత మట్టుకు కూడా మేము నిద్రపోనని కూడా మేము అందరికి కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో మేము ముందుకెళ్తాము. షకీలన్న నాయకత్వంలో, కవిత నాయకత్వంలో చెప్తాం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం! రైతులందరికీ రుణమాఫీ వెంటనే.
పోలీసులు.